శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. 2025 సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంలో మే 15వ తారీఖు తర్వాతకి గురుగ్రహ సంచారం అనేటువంటిది ప్రారంభమైన తర్వాతకి ఈ గురు సంచారము ఈ వృశ్చిక రాశి వారికి 9వ స్థానంలో సంచరించడం వలన వీరికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విద్యార్థులైతే పరివర్తన అంటే మెచ్యూర్డ్ అవుతారు. మెచ్యూర్డ్గా ఆలోచించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అనవసరమైన వాటి గురించి ఆనందించరు, బాధపడరు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి గృహిణులైతే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైతే ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి మంచి పరివర్తన, మెచ్యూర్డ్ అవ్వడము, ప్రమోషన్స్ రావడము, అలాగే బాధ్యతలు పెరగడము, ఏవైనా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండడం, ఇవన్నీ కూడా ఉండే అవకాశం అధికంగా ఉంది. వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఎవరైనా సరే మీరు అధికంగా పబ్లిక్లో ఉంటూ ఉంటారు కాబట్టి మీ పైన ఎవరైనా ఏదైనా పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర లాంటివి ఏవైనా ప్రయోగాలు చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, భయపడకండి. ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి సుగుణాలు ఏమిటి అంటే ఎంత కష్టాన్నైనా భరిస్తారు. బాధ వచ్చిందా, బాధ రాకుండా ఎందుకు ఉంటుంది అని అనేటువంటి వాళ్ళు. వృశ్చిక రాశి వారి యొక్క తత్వం ఎప్పుడు కూడా ఏంటంటే ఒక వేదాంత ధోరణిలో ఉంటుంది. కానీ వీరి యొక్క మనస్సులాగా వీరు కూడా చాలా స్వచ్ఛంగా పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నిటిని అధిరోహించుకొని ముందుకెళ్తారు. ఇది ఒక రకమైనటువంటి మంచి విషయం చెప్పాలి. ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి ఇది ఇంకా విశేషంగా ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అనుకూలమైన కాలము, విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరంగా ఉండాలనుకుంటూ ఉన్నారో వారు మాత్రం జాగ్రత్త వహించండి. టెంపరీగా విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఎటువంటి నష్టం లేదు. ఎవరైతే కోర్టు వ్యవహారాలు, గొడవలు, చికాకులు, అలాగే డైవర్స్కి సంబంధించి ఉన్నారో ఒక మనిషి యొక్క ఆలోచన వల్ల, ఒక మనిషి యొక్క సహాయం వల్ల మీరు మీ యొక్క బాధల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే మీ దాకా వచ్చి మిమ్మల్ని సహాయం చేసి ఏదైనా సరే ఆ సహాయం వల్ల మంచి ప్రతిఫలాన్ని కోరినా నష్టం లేదు, ఇవ్వండి.
కానీ మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి కేసులు కానీ గొడవల నుండి బయటపడేసి చాలా ఆనందంగా ఉండే అవకాశం. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే 15వ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. విశ్వావసునామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని, కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది. ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి. ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్య అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేహ్యాన్ని నాలుకపై వేసుకోవడం మంచిది. దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగడుపున చేయడం మంచిది. దాని వలన గుర్తుండేటువంటి శక్తి అధికంగా పెరుగుతుంది. ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతీ నెల ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి. మతిమరుపు అనేది రాదు. ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి. ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది. ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి చాంటింగ్. అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తినిస్తుంది. ముఖ్యంగా మే 15 తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాకే చెప్పుకున్నాం. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం, అనగా శ్రీ పాదవల్లభ దిగంబర, ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్తమంత్రం విపరీతమైన శక్తినిస్తుంది.
నిత్యం దీపారాధన చేయండి. గృహిణులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన. అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె, నువ్వుల నూనె, విప్ప నూనె, సంపెంగ నూనె, ఆముదము, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే, ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది. ఈ 8 రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడము, ప్రతిరోజు కూడా సాయంత్రం మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని దాన్ని వెలిగించుకొని కుడివైపు 3 సార్లు ఎడమవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల మీ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష, నరపీడితములు పోతాయి. అలాగే చాలామంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు. వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే, మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరన్నా అన్నార్తులుంటే వారికి అన్నదానం చేయండి. ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణువు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది. వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే చలివేంద్రాలు పెట్టండి. ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు. కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు. ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి. నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు. పరోక్షంగానున్న వారికి డబ్బు సహాయం చేయండి. దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది. ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాతకైనా పర్వాలేదు, ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి. దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది. ఇక ఈ యొక్క విడాకులు, కోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే, అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలుసుంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ, నల్లటి కంబలి, శీలలు వీటిని దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం, బెల్లంతో సహా దానం ఇవ్వండి. ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము, అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మా వీడియో పైన తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ 100కి 100% కాదు. ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ తమ్లైన్స్ చూసి ఎవరన్నా బాధపడుంటే అన్యదా భావించరు. అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకోలా ఉంటుంది. ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు. మేము చెప్పేది ఒకటే, స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి, మీ చెల్లి, మీ భార్య కూడా ఉండొచ్చు కదా, బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది. నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదు, వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ గోచరరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి. పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను 2025 రూపాయలు అవుతాయి. ఎందుకు గురువు గారు అంత ఛార్జ్ చేస్తున్నారంటే 3 గంటల సమయం పడుతుంది, 60 నుండి 70 పేజీలు అదంతా కూడా క్రియేట్ చేయడానికి, పీడిఎఫ్లు టైప్ చేయడానికి పడుతుంది. కాబట్టి మీకోసం నేను కూర్చొని 3 గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధర నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు, అన్యదా భావించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది. దీనికి కూడా అందుకే తీసుకుంటాం. తర్వాతకి మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది.